వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, బొల్లం మల్లయ్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి. జై తెలంగాణ. నాయకత్వం. వర్ధిల్లాలి బొల్లం మల్లయ్య గారి నాయకత్వం. జయప్రదం చేద్దాం బీఆర్ఎస్ రజతోత్సవ సభను. జయప్రదం చేద్దాం బీఆర్ఎస్ రజతోత్సవ సభను. జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు. జై తెలంగాణ, జై కేసీఆర్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
6 గ్యారంటీలతో 420 వాగ్దానాలతోని అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమాన్ని విస్మరించి మరి కష్టపడి సాధించుకున్న తెలంగాణను విధ్వంసం చేస్తూ మరి ఈరోజు అనేక రకాల వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఏది, మరి ఆటో వాళ్లకు 12,000, కార్మికులకు మరి రోజువారీ కార్మికులకు కూడా 12,000 ఇస్తామన్నారు. ఇవన్నీ ఎక్కడ పోయినా ఎందుకు ఇవ్వట్లేదంటే అధికారంలోకి రావటం కోసం 100 మాటలు మాట్లాడతాం, అవన్నీ నిజమవుతాయా? రాత్ గై బాత్ గై పబ్లిక్తో భూల్ గై అనే చందంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం నడుస్తుంది. ఇవాళ పోలీస్ వాళ్ళని పెట్టి ఇవాళ అడుగడుగున చలానాలు వసూలు చేస్తూ ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తూ మరి రైతులు ఇవాళ ఖాతాలో ధాన్యంలో కొనుగోలు కేంద్రాలకు ధాన్యాలు తరలిస్తే తరుగు అని తాళని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతుంటే ఆ ఎండకు మరి అధికారులు పెట్టే బాధలు తట్టుకోలేక చాలా మంది రైతులు హఠాత్ మరణాల పాలవుతున్నారు, హార్ట్ అటాకులు వచ్చి చనిపోతున్నారు. మరి కార్మిక సంక్షేమాన్ని ప్రజా సంక్షేమాన్ని విస్మరించి స్వలాభం కోసం పనిచేస్తున్నారు తప్ప కాంగ్రెస్ వాళ్ళు ప్రజా రాజ్యం కాదు, ఇది మోసపూరిత రాజ్యం కాంగ్రెస్ రాజ్యం. మరి ప్రజల్ని లూటీ చేస్తుంది దోపిడీ ప్రభుత్వం. కాంగ్రెస్ దోపిడీ ప్రభుత్వాన్ని గద్దె కూల్చటం కోసం ఎల్కుర్తిలో ఉస్మాబాద్ ఏరియాలో ఇవాళ బ్రహ్మాండమైనటువంటి మహాసభ జరుగుతుంది. ఈ మహాసభతోని కార్యకర్తలందరూ కారోన్ముఖులై కేసీఆర్ గారి సందేశంతో ప్రజల్ని ఉత్తేజపరిచి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తేవటం కోసం సిద్ధమవుతున్నారు. మరి కాంగ్రెస్ పార్టీగా కాలం చెల్లింది, చివరి ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి అవుతాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆనాడు ఏప్రిల్ 27వ తారీఖు నాడు జలదృశ్యంలో పుట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి ఈనాడు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి 14 సంవత్సరాలు పోరాటం చేసి కేసీఆర్ గారు చావు దగ్గరికి పోయి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణని ఈ టీఆర్ఎస్ పార్టీ దాదాపు 9.5-10 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. ఆ పరిపాలనలో అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం జరిగింది. వాటితో పాటు అనేక ప్రాజెక్టులు కట్టడం జరిగింది. ఈనాడు దురదృష్టవశాత్తు కేసీఆర్ గారు గవర్నమెంట్ పోయిన తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సంక్షేమాన్ని, అభివృద్ధిని మరిచి వారి యొక్క స్వప్రయోజనాల కొరకే పాటుపడుతున్నారే తప్ప ఏ కార్యక్రమాలు చేయనటువంటి పరిస్థితి. ఇవాళ ఏ విధానం కొరకైతే తెలంగాణని మనం సాధించుకున్నాం, నీళ్లు, నియామకాలు, నిధులు అనేటువంటి సూత్రం మీద మన కేసీఆర్ గారు ఆనాడు చావు నోట తలకాయ పెట్టి తెచ్చినటువంటి తెలంగాణను ఇవాళ కాంగ్రెస్ పార్టీ విస్మరించి, ప్రజల్ని విస్మరించి వాళ్ళకే వాళ్లే ఏ విధంగా దోచుకోవాలనేటువంటి ఆలోచనతో ఉంది తప్ప ప్రజల సంక్షోభాన్ని, అభివృద్ధిని పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఇవాళ వరంగల్ పట్టణంలో చేస్తున్నటువంటి రజతోత్సవ సభ సందర్భంగా కోదాడ పట్టణం నుంచి నయీం గారి ఆధ్వర్యంలో అందరం బయలుదేరి వరంగల్ పోవటం, మరి 20 సంవత్సరాల ప్రస్థానంలో ఆనాడు వరంగల్లో బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభ జరుగుతుంది. నా భూతో నా భవిష్యత్తులాగా ఆ సభలో ధూమ్ధామ్ కానీ, ఆట పాట కానీ, మంచి బ్రహ్మాండమైనటువంటి సంగీతాన్ని కానీ ఇచ్చి అందరినీ ఉర్రూతలూగించేటువంటి పరిస్థితి. మరి ఇవాళ కేసీఆర్ ఒక పులి బోన్లోంచి బయటకు వస్తుంటే ఏ విధంగా ఆశగా ప్రజలు ఎదురు చూస్తున్నారంటే, ఆయన ఏం చెప్తాడో మనం దాన్ని తీసుకొని మన అందరు ప్రజలలోకి తీసుకొని పోవాలనేటువంటి ఆలోచనతో ప్రజలు రెడీగా ఉన్నారు, నాయకులు రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క వరంగల్ సభను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, స్థానిక నాయకత్వాన్ని బలపరుస్తూ మన నయీం గారి ఆధ్వర్యంలో బయలుదేరినటువంటి ఈ యొక్క సభ మంచిగా జయప్రదం కావాలని చెప్పి కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.